గౌరవనీయులు మాజీ సర్పంచ్ రామానాయుడు గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం ముఖ్య అతిథులుగా. Ready. C B L Ongole Bulls live ప్రసారం అవుతుంది ప్రోగ్రాం. కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు అందరికీ కూడా సగౌరవంగా పేరు పేరున ఆహ్వానం. రైట్. వెంకయ్య కొట్టడానికి పాలెగారు రామానాయుడు గారిని ఆహ్వానిస్తున్నాం. పుల్లెం పక్కిర Hello committee పెద్దలు సాంప్రదాయబద్ధమైన పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
Okay bro, S P S channel bro.
ధన్యవాదాలు. పుల్లేని ఫకీరప్ప గారు కార్యక్రమంలో పాల్గొన్నారు. ధన్యవాదాలు. సాంప్రదాయబద్ధమైనటువంటి కార్యక్రమంలో ఈ ఒంటి పెద్దల మంత్రి గారు సగౌరవంగా ఆహ్వాని హలో పూజా కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నారు. పట్టుకో పట్టుకో. మంది కోణాలు పుల్లను కూడా కంట్రోల్ చేస్తున్నారు. ఏం చేయాలి? పట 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 కాకరేమో కానీ కానీ సార్ అన్నా అన్నకు సన్మానం.
తర్వాత
అన్న మంగళి రామాంజనేయులు గారు సాంప్రదాయబద్ధమైన పూజా కార్యక్రమాలు పాల్గొన్నారు. ధన్యవాదాలు రామాంజనేయులు గారు.
కందుల ఆంజనేయ గారు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ధన్యవాదాలు కమిటీ వారి తరఫున. హరిజన సిక్కురంగన్న గారిని ఆహ్వానిస్తున్నాం. డోనరు సిక్కురంగన్న గారు మంచి మనసుతో ఏట ఇస్తాడన్న రంగనన్న కాదనకుండా.
మైల గౌరప్ప కుమారులు
మహిళ గౌరప్ప కుమారులు అందుబాటులోకి రావాలి.
పందికోన అన్న.
వారిని కూడా కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తున్నాం.
పొన్నే కేశవయ్య, పొన్నే కేశవయ్య.
పొన్నె కేశవయ్య గారు, లక్ష్మణ గారు ఎద్దులకు అభిముఖంగా వచ్చి సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. ఆహ్వానం సగౌరవంగా. తెరవుల కిట్టప్ప గారు, ఇళ్ళల్లో బంగారులే గడ్డి మనుషులు, మొత్తం ఊరల్లో మంచి మనుషులు ఈ ఊర్లో. లేక తర్వాత కాడికి మళ్ళీ ఒకసారి అటు చూద్దాం. గోవాల రంగస్వామి గారు విద్యా కమిటీ చైర్మన్ రాముడు గారు రానా. అందరూ చక్కగా సహకరించారు, విరాళాలు ఇచ్చిన దాతలు. గువ్వల కిష్టప్ప గారు, చిన్నమల్ల కిష్టప్ప గారు ఎక్కడ ఉన్నారు? రావాలా? మిగతా వాళ్ళు జరుగుతారా? ఎద్దులు దిగేటట్లున్నాయి. కాశీమన్న పక్కన ఉంటారు, సహజంగా నిలబడి. అన్న ఇది నల్లమల టైగర్ దీని పేరు పెట్టి, దీని పేరే పులి. మిగతా వాళ్ళ దూరం మరే ఎద్దులు పవర్ఫుల్ గా ఉన్నాయి, దయచేసి దెబ్బలు తగులుతాయి ప్లీజ్. అన్న ఫోటోది బాబు. కాశీమన్న బండ ఎక్కు, బండ ఎక్కి దిగు, ఫోటో ఫోటో లైవ్ వస్తుంది నా మొత్తం ఆంధ్ర తెలంగాణ. హలో భద్రవన్న, మిడిమేళంగా ఉంది. ముందు దగ్గర ముందు మీరు దుంకుతే ఎద్దు ఆడన్నారు, మీరు పక్కవరి జరిగితే రైట్. దయచేసి ఎవరు ఉండకూడదు తోటలో, మొత్తం సైడ్ నలుగురు మాత్రమే కట్టేటపు. మీరెవ్వరు మళ్ళీ మన ఊరోళ్ళనే మనం మాట్లాడుతున్నాము బావ బావ గారు అని ఏమనుకోవద్దు, మొత్తం కట్టెలకు బయటికి వాళ్ళ.
హలో, జరగన్నా, ఎదురు జరుగు, ఎదురుండకూడదు. Ready ready one two three. మీరు ఇంతమంది ఎన్నికేమని పెడితే ఊరు ఊరు మొత్తం కాసిమన్నా అడ్డ పని తెల్లగా వేసి వచ్చినావు, నీ ఎద్దులేమో ఉరుకుతాడని. మొదటి రౌండ్ పిచ్చర్ లేపినాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది సెకండ్లు కొట్టాడు కాసేమన్న. పెట్రోల్ పెట్రోల్ బండి నువ్వు నీళ్లు వస్తే అన్న మీరు పద్ధతి కాదు ఇది, ఇది పందానికి పద్ధతే కాదు చూడు. ఇటగానైతే పందెం జరగదు. మీరు ఎవరు పెద్ద మనుషులు ఎవరు చిన్న మనుషులు నలుగురు తప్ప ముందే లెక్కేస్తారు బయటికి వాళ్ళ. లేకపోతే నేను బయటికి పెట్టి మైకి పెట్టి మా ఊరు పోతా. మీరు ఇట్టకూడదు వెళ్ళబడితే పందెం ఏంటవుతుంది? మీరు ఎవరు నలుగురు లెక్కేసుకొని పోలీస్ సారాలకు చెప్పారు, వాళ్ళే నలుగురే.
C B L Ongole Bulls.
ఏందనుకున్నా మనం బండ పందెం అంటే? రైట్, మీరు ముందే నలుగురు ఎవరెవరు చూడు, నలుగురు మాత్రమే పెద్ద మనుషులు ఉండాలి. ఇది ఎక్కడి కథ? ఇంతగానైతే ఏంది పందెం వాళ్ళ దేశం వల్ల తిరిగిన వాళ్ళు ఎదురు వాళ్ళు మిమ్మల్ని బాధపడతారు. హలో, రెండు పడ్డే కూడా ఒకటి ముప్పై తొమ్మిది కొట్టాం. ఏమన్నా పడతావా చేస్తావన్నా కాసేమన్నా? అన్న అనంత welcomes note today Kothakota Gurunath గారు.